హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకి గుడ్ న్యూస్. మోదీ తొలి సంతకం 20,000 కోట్ల విడుదల పైనే. అదేందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన మోదీ తొలి సంతకం చేశారు. దేశవ్యాప్తంగా రైతు ఖాతాల్లోకి 20,000 కోట్ల రూపాయలు విడుదల ఆదేశాలు ఇచ్చారు. పీఎం కిసాన్ యోజన కింద 17వ విడత నిధులు విడుదల చేస్తూ సంతకం చేశారు మోదీ. దేశవ్యాప్తంగా 9 కోట్ల 30 లక్షల మంది రైతు ఖాతాలకు ఒక్కొక్కరికి 2,000 రూపాయల చొప్పున వారి వారి బ్యాంకులో పడుతున్నాయి డబ్బులు. ఈ సందర్భంగా మాట్లాడిన మోదీ రైతు సంక్షేమానికే కట్టుబడి ఉన్నామని చెప్పారు. రైతుల కోసం వ్యవసాయ రంగంలోకి కృషి చేసి కోసం మరింత కృషి చేస్తామని చెప్పడం జరిగింది. 2024 జూన్ 10వ తేదీ ఉదయం ఢిల్లీలో మూడోసారి ప్రధానిగా బాధ్యతలు స్వీకరించారు మోదీ. ప్రధాని మోదీ జూన్ 10న సాయంత్రం 5 గంటలకు తొలి కేబినెట్ సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ భేటీకి అనంతరం మంత్రి శాఖలు కేటాయింపు ఉండే అవకాశం ఉంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.